హాయ్ అండి, ఈ రోజు అయితే గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ నుంచి కలెక్షన్స్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. సో ఎప్పుడు కూడా మనం కలెక్షన్స్ మంచి మంచి కలెక్షన్స్ చూపిస్తున్నాం. అది కూడా మనకి హోల్సేల్ ప్రైస్ లో అండి. ఎంబీ ఫ్యాషన్స్ వాళ్ళు మనకి కంప్లీట్ గా హోల్సేలర్స్ కాబట్టి షాప్స్ వాళ్ళు బిజినెస్ చేసుకున్న వాళ్ళకి మంచి కలెక్షన్స్ ఆఫర్ ప్రైజెస్ లో అయితే ఇస్తారండి. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంటదండి. సో ఈ సారీ కూడా కార్తీక మాసం స్పెషల్ కలెక్షన్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నారండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్ కి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటదండి, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటది. కలెక్షన్ చూస్తారు కానీ వచ్చేయండి. సో ఈ రోజు అయితే ఎంబీ ఫ్యాషన్స్ నుంచి తిరుచినాంపల్లి పట్టు శారీస్ కలెక్షన్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. సో చక్కగా ఈ కార్తీక మాసానికి చాలా అంటే చాలా ట్రెడిషనల్ వేలో ఉంటాయండి. మొత్తం కంప్లీట్ గా మీకు వైట్ శారీస్ అండి. సో ఇప్పుడు ప్రెసెంట్ వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది కాబట్టి పెళ్లి కూతుర్లకైతే వైట్ శారీస్ ఖచ్చితంగా అడుగుతారు కాబట్టి సో ఈ తిరుచినంపల్లి వైట్ శారీస్ పెళ్లి కూతుర్లకు కూడా చాలా బాగుంటాయి. ట్రెడిషనల్ వేలో కూడా వేర్ చేయడానికి సూపర్ గా ఉంటాయండి. అలాగే మనకి రాబోతున్న క్రిస్మస్ కూడా ఎవరైనా గ్రాప్ చేసుకోవాలంటే కూడా చక్కగా గ్రాప్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి కలెక్షన్ ఇలాంటి ఇంత మంచి తక్కువ బడ్జెట్ లో అయితే రావండి. సో ఇవి అయితే బయట మార్కెట్ లో మనకి సెవెన్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ వరకు సేల్ చేసేవి ఎంబీ ఫ్యాషన్స్ వాళ్ళు చాలా అంటే చాలా లో బడ్జెట్ లో ఇస్తున్నారండి. సో రీసెలర్స్ వాళ్ళు, షాప్స్ వాళ్ళు, బిజినెస్ పర్పస్ ఎవరైనా తీసుకోవాలంటే బండిల్ టు బండిల్ చక్కగా తీసుకోవచ్చండి. సో ఇవన్నీ మనకి బండిల్ కి థర్టీ శారీస్ వస్తాయండి. వేలల్లో శారీస్ అయితే వచ్చున్నాయి మనకి. ఆ హోల్సేల్ కాబట్టి ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదండి. ప్రైస్ తెలియాలంటే స్క్రీన్ పైన నెంబర్ కి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. సో ప్రైస్ అయితే చెప్తారండి. మనం టెన్ శారీస్ బయట కొనే ప్రైస్ కి మనకి ఎంబీ ఫ్యాషన్స్ లో థర్టీ శారీస్ బండిల్ అయితే వచ్చేసిందంటండి. ఖచ్చితంగా సేల్ చేసుకునే వాళ్ళు డబల్ త్రిబుల్ మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు అంటున్నారు. ఇవైతే మనకి తిరుచినంపల్లి పట్టు sarees collection, fully dyeable fabric అంటండి. ఇప్పుడు ప్రెసెంట్ డయబుల్ ఫ్యాబ్రిక్స్ ఎంత ట్రెండింగ్ ఉన్నాయో సో ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి పట్టు ఫ్యాబ్రిక్ డయబుల్ చేయించుకోవచ్చు అంటున్నారండి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తో డయబుల్ చేయించుకోవచ్చు. ఈవెన్ అసలు వైట్ శారీ లాగా వేర్ చేయాలనుకున్నా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి. ఎందుకంటే శారీ అంతా కూడా బుటీస్ ప్యాటర్న్ తో వచ్చేసి రిచ్ పల్లో వచ్చేసింది. ఈవెన్ బ్లౌజ్ కూడా మీకు వన్ మీటర్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. ఇందులో అయితే different different designs, patterns, number of designs ఉన్నాయండి. సో ఇప్పుడు చూపిస్తున్న డిజైన్ కూడా చూస్తున్నారా, స్ట్రైప్స్ డిజైన్ తో బార్డర్ కాంబినేషన్ వచ్చేసి స్మాల్ బూటీస్ అయితే మనకి ఆల్ ఓవర్ శారీ అంతా వచ్చేసింది. ఇలాగా మనకి ఎన్ని బండిల్స్ ఉన్నాయి చూస్తున్నారా ఎంబీ ఫ్యాషన్స్ లో. ఇలా మనకి చాలా కలెక్షన్స్ తిరుచినంపల్లి పట్టు శారీస్ లో వచ్చినాయి. ఈవెన్ బొటిక్స్ వాళ్ళు, టైలర్స్ వాళ్ళు ఉన్నా కూడా మీరు కస్టమైజేషన్ పర్పస్ కూడా తీసుకోవాలన్నా కూడా చక్కగా ఒక టూ బండిల్స్, ఫోర్ బండిల్స్ మనకి చాలా అంటే చాలా లో రేంజ్ లో వస్తున్నాయి కాబట్టి అలా కూడా తీసుకొని మీరు ఫ్యాబ్రిక్ డైబుల్ చేయించి మంచిగా half sarees, lehengas, long frocks ఇలా ట్రెడిషనల్ వేలో కూడా కస్టమైజ్ చేసి సేల్ చేసుకోవచ్చండి. ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందండి. చక్కగా మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకొని వేర్ చేస్తే మాత్రం భలే ఉంటదండి శారీ అయితే.
మంచి గోల్డెన్ వివింగ్ తో ఆల్ ఓవర్ శారీ కూడా జాల్ డిజైన్ లాగా వచ్చేసిందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్స్ లో అయితే ఉంటాయి. ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు. మీరు గుంటూరు వెళ్తే మనకి ఎంబీ ఫ్యాషన్స్ రైల్వే స్టేషన్ కి వెళ్ళినా బస్ స్టాండ్ కి వెళ్ళినా చక్కగా వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. ఆ గుంటూరులో మనకి నెహ్రూ నగర్ ఆవుల సంఘము సెవెంత్ లైన్ అండి. అడ్రస్ కూడా క్లియర్ గా స్క్రీన్ పైన ఇచ్చాను. వీడియో కాల్ లో చూసుకొని కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. వావ్, అసలు నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి. మంచి ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది, pink and orange colour flower తో. ఈ శారీ చూడండి, వైట్ శారీకి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో డిజైన్ వచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. నెక్స్ట్ అండి, ఇది ఎంత బాగుందంటే ఈవెన్ మనకైనా చక్కగా ఉంటుందండి ఈ శారీ అయితే. కాంబినేషన్ అయితే white with red and gold colour combination వచ్చింది. శారీ అయితే అదిరిపోతుంది. ఫ్యాబ్రిక్ మీరు ఓపెన్ చేస్తుంటేనే మనకి ఫ్యాబ్రిక్ ఫ్లోయినెస్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ డిజైన్ ఎంత క్లారిటీగా కనబడుతుంది చూస్తున్నారా. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది, వెరీ వెరీ కంఫర్టబుల్. అసలు చూడండి ఎంత బాగుందో, మంచి టెంపుల్ డిజైన్ లుక్ లో బార్డర్స్ అయితే బోత్ సైడ్స్ ఈక్వల్ గా అయితే వచ్చేసింది. మీకు శారీ అంతా కూడా లైన్స్ లాగా బుటీస్ అయితే వచ్చింది. శారీ చూడండి ఎంత అదిరిపోతుందో. వైట్ శారీస్ అయితే చాలా బాగుంటున్నాయండి. ఇప్పుడు ఫుల్ ట్రెడిషనల్ గా కూడా వేర్ చేస్తున్నారు. శారీలో మనకి పల్లోకి ఎలా వచ్చిందో స్ట్రైప్స్ డిజైన్, బ్లౌజ్ కూడా ఈవెన్ సేమ్ అదే యాజ్ it is మనకి బ్లౌజ్ కూడా వచ్చేసింది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ పీస్ ఉంటదండి మనకి. వావ్, చాలా అదిరిపోతుందండి కలెక్షన్ అయితే చాలా బాగుంది. చాలా హోల్సేల్ ప్రైస్ అండి. ఎంపీ ఫ్యాషన్స్ వాళ్ళు మోస్ట్లీ గుంటూరే కాబట్టి విజిట్ అవ్వండి. లేదు మనం ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా కూడా కొరియర్ తెప్పించుకుంటాం అంటే కొరియర్ తెప్పించుకోవచ్చు. సింగిల్స్ మాత్రం ఇవ్వరండి, టెన్ శారీస్ కూడా ఇవ్వరు మనకి. Bundle to bundle thirty sarees తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే మనకి టెన్ శారీస్ కి బయట వచ్చే ప్రైస్ కి థర్టీ శారీస్ వచ్చేస్తాయి అంటున్నారు. సో సార్ అయితే చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే ఎక్స్క్లూజివ్ గా అయితే ఉందండి. నెక్స్ట్ దీని వీవింగ్ కూడా మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నారు చూడండి, ఎక్కడ డిస్టర్బ్ లేకుండా బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చాలా క్లియర్ గా కనబడుతుంది చూస్తున్నారు. ఆల్ ఓవర్ మొత్తం వీవింగ్ అండి, ఎక్కడ ప్రింట్ కానివ్వండి పెయింట్ కానివ్వండి అలా ఏమీ ఉండదండి. ఇవన్నీ మనకి పట్టు బేస్ లో వచ్చేసిన sarees. Next white with gold colour combinations కూడా బాగున్నాయండి. శారీస్ అయితే చక్కగా ఉన్నాయి, మిస్ అవ్వద్దు. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్ లో అయితే రాదు. సో ప్రైస్ డీటెయిల్స్ తెలియాలంటే మాత్రం మీరు స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయితే ప్రైస్ డీటెయిల్స్ చెప్తారు. బట్ మనకి బండిల్ కి థర్టీ శారీస్ వస్తాయండి. థర్టీ శారీస్ బండిల్ తీసుకోవాలి. ఈ శారీ కూడా చూడండి, డైమండ్ డిజైన్ లో వచ్చేసింది. మొత్తం బుటీస్ బోత్ సైడ్స్ ఈక్వల్ గా కడ్డీ బార్డర్ లాగా వచ్చేసి మీకు షార్ట్ పళ్ళు వచ్చేసింది. దీనికి కూడా బ్లౌజ్ అయితే వచ్చేసింది అండి. శారీ చూసారా ఎంత బాగుందో, వావ్, షైన్ చూడండి, అసలు ఓపెన్ చేస్తేనే షైన్ అర్థమైపోతుంది. చక్కగా ఉందండి శారీ అయితే. ఇలా మీకు ఇప్పుడు తిరుచినంపల్లి పట్టు శారీస్ అయితే లేటెస్ట్ గా వచ్చినాయి. నెక్స్ట్ అండి, ఇదైతే నాకు మోస్ట్లీ ఈ డిజైన్ చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఈ డిజైన్ స్పెషల్, దీనికి వచ్చిన పల్లో ప్యాటర్న్ ఇంకా స్పెషల్, బార్డర్ డిజైన్ అయితే ఇంకా హైలైట్ అండి. ఎందుకంటే సో పల్లో డిజైన్ లో మ్యాంగో బుటీస్ తో వచ్చింది. బార్డర్ పైన బార్డర్ మనకి ప్యారెట్ డిజైన్ తో వీవింగ్ తో హైలైట్ చేశారండి. మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నారు చూడండి, ఎంత క్లారిటీగా కనబడుతుందో డిజైన్ అయితే. ఫ్యాబ్రిక్ బాగుంది కాబట్టి మీకు డిజైన్ కూడా క్లారిటీగా కనబడుతుంది. అసలు ప్యారెట్ డిజైన్ చూడండి ఎంత హైలైట్ గా ఉందో. బార్డర్ కూడా చక్కగా ఉందండి. Gold and red colour combination లో వచ్చింది డిజైన్ కూడా చూస్తున్నారా. అసలు కస్టమైజ్ చేయించుకుంటేనండి లెహెంగా లాగా, హాఫ్ శారీ లాగా ఫుల్ ట్రెడిషనల్ గా ఉంటది. సో ఇంకా కేరళ స్టైల్ శారీస్ తీసుకుంటూ ఉంటారు అడిగి మరి. సో అలాంటి స్టైల్ శారీస్ కావాలన్నా ఈ శారీస్ చక్కగా పిక్ చేసేసుకోవచ్చండి. సూపర్ గా ఉంటే ఈ శారీస్ అయితే very very reasonable, very very budget range లో మీకైతే సో ఎంబీ ఫ్యాషన్స్ వాళ్ళు అయితే ఇస్తున్నారండి. వివింగ్ బుట్టి కూడా మీకు దగ్గరగా చూపిస్తున్నారు, చూస్తున్నారా. సో ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో. వైట్ బేస్ లోనే కొంచెం క్రీమ్ షేడ్ వచ్చింది. ఈవెన్ బ్లౌజ్ కి మొత్తం ఆల్ ఓవర్ బుటీస్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసిందండి. చక్కగా మనం సెల్ఫ్ బ్లౌజ్ కావాలన్నా కస్టమైజ్ చేయించుకోవచ్చు, లేదు కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలంటే హ్యాపీగా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. బొటిక్స్ వాళ్ళకైతే మంచిగా డయబుల్ చేసేసుకొని, ఫ్యాబ్రిక్ డయబుల్ కాబట్టి ఏ కలర్ తో కావాలంటే ఆ కలర్ తో లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ లాంగ్ ఫ్రాక్స్ అలా కస్టమైజ్ చేయించి సేల్ చేసేసుకోవచ్చు అండి. సేల్ పర్పస్ రీసేలర్స్ వాళ్ళకి మంచి మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు అంటున్నారు. ఇలా మనకి స్టాక్ అయితే బల్క్ లో అయితే వైడ్ రేంజ్ లో వచ్చింది. ఇప్పుడు ప్రెసెంట్ కార్తీక మాసము, అలాగే వెడ్డింగ్ సీజన్, నెక్స్ట్ అయితే ఫెస్టివల్స్ అన్ని రాబోతున్నాయి. వైట్ శారీస్ ఎక్కువగా అడుగుతారని ఎంబీ ఫ్యాషన్స్ లో అయితే తెచ్చారంట. అవ్వా ఎంత బాగుందండి ఇదైతే, మంచి వింటేజ్ కలెక్షన్ అనొచ్చండి. అసలు ఈ స్టైల్ అయితే ఎవర్ గ్రీన్ అండి. మనం ఓల్డెన్ డేస్ లో చూసుంటాం ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా. సో మళ్ళీ ఇప్పుడు తిరుచినంపల్లి పట్టు శారీస్ లో అన్ని వింటేజ్ కలెక్షన్ లాగా ప్యాటర్న్స్ కూడా కొత్త కొత్త ప్యాటర్న్స్ అయితే వచ్చినాయండి. డిజైన్స్ కూడా చూసారా, రిపీటెడ్ రిపీటెడ్, ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క డిజైన్ సంబంధం లేదు. మీరు థర్టీ శారీస్ తీసుకుంటే అందులో మాక్సిమం మనకి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ డిజైన్స్ వచ్చేస్తాయండి. అంత డిజైన్స్ ఉంటాయి ఒక బండిల్ కి. సో ఇప్పుడు చూపించిన అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ అండి. కలర్స్ బాగున్నాయి. ఇదైతే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి మనకి పల్లో వచ్చేసింది గ్రాండ్ లుక్ తో, అలాగే బార్డర్స్ కూడా చాలా బాగున్నాయండి. హెవీగా మొత్తం కంచి బార్డర్ స్టైల్లో వచ్చేసినాయి మీకు. సో చెప్పాను కదండి, మీకు ఏ డౌట్ ఉన్నా స్క్రీన్ పై నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. చక్కగా మంచిగా మీకు ఆల్ ఓవర్ ఇండియా కూడా కొరియర్ అయితే చేస్తారు.
సేల్ చేసుకునే వాళ్ళు మంచి మార్జిన్ తో కూడా సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూస్తున్నారు కదండి, కలెక్షన్స్ అయితే మీకోసం ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారు. ఇంకో అనదర్ ప్యాటర్న్ అండి, వైట్ బేస్ లోనే మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ తో గోల్డెన్ జరీ వీవింగ్ వచ్చిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అసలు దూరం నుంచి లాంగ్ లుక్ లో చూస్తే పెయింట్ వేసారా అనిపిస్తుంది కదండి. కాదండి, మొత్తం కూడా వీవింగే మీకు. అసలు చూడండి వీవింగ్ షైన్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, డిఫరెంట్ గా ఉందండి. శారీ లాగా వేర్ చేస్తే మాత్రం భలే ఉంటదండి. ఇదైతే కస్టమైజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ శారీ లాగా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. సో చూసారా, ఆల్ ఓవర్ కూడా క్రీపర్ డిజైన్ వచ్చిందండి. మొత్తం శారీ కూడా మనకి చిన్న స్మాల్ జెరీ బార్డర్స్ అయితే లైన్స్ లాగా వచ్చేసింది. మొత్తం మిడిల్ పార్ట్ లో మొత్తం క్రీపర్ డిజైన్ వచ్చేసిందండి, ఫ్లవర్ డిజైన్. వావ్, బ్యూటిఫుల్ గా ఉందండి కలెక్షన్ అయితే. సో ఇలా మీకు థర్టీ శారీస్ సింగిల్ బండిల్ కావాలన్నా, ఒక ten bundles, twenty bundles, fifty bundles, hundred, five hundred, thousand sarees, ఒక two thousand sarees at a time sale purpose కావాలన్నా కూడా చక్కగా మనకి స్టాక్ అయితే రెడీగా ఉందండి ఎంబీ ఫ్యాషన్స్ లో. సో శారీస్ చూపిస్తున్నారు, అలాగే మనకి బ్లౌజ్ కూడా ప్రతి శారీ కూడా బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. ఈ బ్లౌజ్ కూడా చూసారా, సెల్ఫ్ డిజైన్ తో మొత్తం బుటీస్ లాగా వచ్చేసింది మీకైతే. సో ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ అండి. ఒక థర్టీ శారీస్ బండిల్ తీసుకున్నా కూడా చాలా డిజైన్స్ వస్తాయి. అందులోనే ఇంకో డిజైన్ చూడండి, ఇదైతే జిగ్జాగ్ ప్యాటర్న్ తో వచ్చింది. సో జిగ్జాగ్ ప్యాటర్న్ తో మొత్తం శారీ కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చిందండి. ఈ శారీ కూడా మనకైతే ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. మొత్తం వివింగ్ ఏనండి, ఆల్ ఓవర్ వివింగ్ తో జిగ్జాగ్ ప్యాటర్న్ తో వచ్చేసింది. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ గా ఉన్నాయి ఇలాంటి జిగ్జాగ్ ప్యాటర్న్స్ కానివ్వండి, క్రీపర్ డిజైన్స్. సో ఇలా మనకి డిఫరెంట్ గా వింటేజ్ కలెక్షన్ లుక్ లో అయితే వేర్ చేస్తున్నారు కదా, చాలా ట్రెడిషనల్ గా ఉంటాయండి. కార్తీక మాసం స్పెషల్ గా తెప్పించారంటే ఎంబీ ఫ్యాషన్స్ వాళ్ళు, మిస్ అవద్దండి. కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేసుకోండి. చాలా అంటే చాలా లో రేంజ్ లో ఇలా మనకి set to set thirty sarees తీసుకోవాలండి. సో చూసారు కదండి ఈ రోజు వీడియోలో కలెక్షన్ అయితే తిరుచినంపల్లి పట్టు శారీస్ కలెక్షన్ అయితే ఎంబీ ఫ్యాషన్స్ నుంచి. సో I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటానండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా చక్కగా ఎంబీ ఫ్యాషన్స్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి. అలాగే మనకి నియర్ బై ఉన్న వాళ్ళు కూడా విజిట్ చేసి షాపింగ్ చేయొచ్చు. ఆ ఇంకా ఏమైనా ఇవే కాదండి, మనకి ఎంబీ ఫ్యాషన్స్ లో cotton sarees, silk sarees, Banaras sarees, mashru sarees, raw raw silk sarees, pattusarees, pure handloom sarees, pure cotton sarees, అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. వన్స్ ఒకసారి అయితే విజిట్ చేయండి. సో అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందు వచ్చి చేరుకుంటాయి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.